Kathamanjari అంతర్జాల పత్రిక శ్రావ్య సంచిక ఆగస్టు 2024. Kathamanjari నిర్వహించిన జన్మదిన సంచిక 2024 పల్లెకు పోదాం కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ సహచరుడు. కలం శింగరాజు శ్రీనివాసరావు, గళం పప్పు భోగారావు. వీరాస్వామికి కంటిమీద కునుకు రావడం లేదు. లోపల పడుకుంటే నిద్ర రాక పంచలోకి వచ్చి కూర్చున్నాడు. ఎదురుగా కొష్టంలో కట్టేసిన లక్ష్మణను చూస్తూ కూర్చున్నాడు. బహుశా దానికి కూడా నిద్ర రాలేదేమో. మోరెత్తి వీరాస్వామి వంక చూసింది. దాని దగ్గరకు పోవాలని లేచి వీరాస్వామి 2 అడుగులు ముందుకు వేశాడు. కాని మనసొప్పలేదు. తిరిగి వెనుకకొచ్చి మరల పంచలో కూలబడ్డాడు. వారిద్దరి మధ్య బంధం ఈనాటిది కాదు. వీళ్ళిద్దరికి తోడుగా రామన్న కూడా ఉండేవాడు. వీళ్ల ముగ్గురి సారథ్యంలో నేల తల్లి ఎన్నో పచ్చని పట్టుచీరలు కట్టుకుంది. వీరాస్వామి కుటుంబానికే కాదు, వారి చుట్టూ ఉండే 10 మందికి కూడా అన్నం పెట్టిన ఘనత ఈ ముగ్గురికే దక్కుతుంది. 5 సంవత్సరాల క్రితం వరకు అవనితో వారికి ఉన్న బంధం యంత్రాల రాకతో తెగిపోయింది. వీరాస్వామికి రెక్కలు అరిగిపోయాక అతని కొడుకు రంగనాథం పొలం పని చేతిలోకి తీసుకున్నాడు. తండ్రి మాట కాదనలేక కొన్నాళ్లు జోడెద్దులతో అరక సాగించినా తర్వాత తర్వాత ఎడ్ల సేద్యాన్ని పక్కన పెట్టి అద్దెకు తెచ్చి ట్రాక్టర్తో పొలాన్ని దున్నడం మొదలుపెట్టాడు. తర్వాత కొంతకాలం చాళ్లు ఎద్దులను పెట్టి తీయించేవాడు. పండిన వడ్లను బస్తాలలోకి ఎక్కించి ఎడ్లబండి మీద పట్టణానికి తీసుకెళ్లి అమ్ముకుని వచ్చేవాడు. 5 ఏళ్ల క్రితం రామన్నకు జబ్బు చేయడంతో ఆ పని కూడా మాన్పించాడు. జబ్బు తీవ్రత పెరిగి రామన్న 2 సంవత్సరాల క్రితం కాలం చేశాడు. ఇక మిగిలిన వీరాస్వామి, లక్ష్మన్నలు రంగనాథానికి బరువు చేటయ్యారు. పోయిన ఏడాది లక్ష్మన్న వల్ల మనకు ఉపయోగం లేదు కదా, దాన్ని ఏ సంతకో తీసుకెళ్లి అమ్మేద్దాం అనుకున్నాడు రంగనాథం. కానీ వీరాస్వామి ఒప్పుకోలేదు. రంగనాథం ఇంకేమీ మాట్లాడలేదు. మరల వారం క్రితం అదే విషయాన్ని తిరిగి హెచ్చరించాడు రంగనాథం. ఆ రోజు జరిగిన సంఘటన మనసులో మెదిలింది వీరాస్వామికి. నాన్నా, ఎంతకాలం దీన్ని ఊరికే మేపాలి? దీని ఒక్కదాని వలన మనకు ఉపయోగం లేదు. పోనీ దీనికి తోడుగా ఇంకో ఎద్దును కొందామంటే అంత డబ్బు నా దగ్గర లేదు. అప్పో సొప్పో చేసి కొన్నా వీటి ద్వారా వ్యవసాయం గిట్టుబాటు కాదు. అన్నిటికీ ఇప్పుడు యంత్రాలొచ్చాయి. ఖర్చు తక్కువ, సమయం ఆదా, వెరసి మనకు కాస్తో కూస్తో రాబడి పెరుగుతుంది. దీన్ని ఏ సంతకో తోలికెళ్ళి అమ్మితే డబ్బులన్నా వస్తాయి. అది కాదురా రంగా, దాంతో నాకున్న బంధం ఏటిది కాదురా. దానికి ఒంట్లో ఓపికన్నన్నాళ్ళు మన కుటుంబానికి ఎంతో సేవ చేసిందిరా. ఈ ట్రాక్టర్లు రాకముందు ఇవే కదంటరా పొలం పనులకు మనకు అండగా ఉండి బండిడి చాకరీ చేసింది.
దానికి తోడున్న రామన్న సచ్చిపాయే. ఇదొక్కటే ఏ పని చేయగలదురా? బతికిన నాళ్ళు బతకబోదు. దాన్ని నాతోనే ఉండనీయరా. ఇదిగో అయ్యా, ఇట్టాటి సెంటిమెంట్ మాటలు చెప్పమాక. ఇది మీ కాలం కాదు, కలిగిన కాడికి తిని తొంగోడానికి. నాకంటే అత్తరం మొక్క లేకపోయేసరికి నీకు ఖర్చంటే ఏటో తెలవలేదు. ఇప్పుడు నీ మనవణ్ణి చదివించాలంటే ఈ పైసలు చాలవు. ఇంతమందిని పోషించే టికాణా నాకు లేదు. ఉపయోగం మాలిన దానికి తిండెట్టే స్తోమత నాకు లేదు. అయినా నీ మాట కాదనలేక 2 ఏళ్లు దీన్ని భరించా. ఇక నా వల్ల కాదు. అదేంటిరా అయ్యా అట్ట అంటావు? అవి కూడా మాలాగే మన కుటుంబం కోసం కష్టపడ్డాయి. ఇప్పుడు ఆటి అవసరం లేదని నెట్టేయడం ధరమ్మంటారా? ఆ లెక్కన నేను కూడా నీకు భారమేగా. భారమే, కానీ తప్పదుగా. కన్నోడిని ఎల్లగొట్టానని 10 మంది నన్ను దుమ్మెత్తిపోయ్యరు. అయినా నీకు దానికి పోలికేంటయ్యా? పశువు పశువే, మడిసి మడిసే. నువ్వు ఇట్లాంటి పెతరాటక మాటలు చెప్పి దాన్ని ఏడ ఉంచాలనుకుంటే కుదరదు. రేపే దాన్ని సంతకు తోలుకుపోయి అమ్మేత్తా. ఈ వారం కాకపోతే మరో వారం దాన్ని అమ్మిన దాకా నిద్రపోను. నువ్వు కూడా ఈ బంధాలు అనుబంధాలు అనే సొల్లు ఆపి వాస్తవంలోకి రా, లేకుంటే నీ నోట్లో నువ్వే మన్ను కొట్టుకున్నట్టు అని చెప్పి విసురుగా లేచి వెళ్ళిపోయాడు రంగనాథం. ఏం చెయ్యాలో పాలుపోక దిగులుపడి కూర్చున్నాడు వీరాస్వామి. అనుకున్న ప్రకారమే లక్ష్మణ్ణను తోలుకుపోయి సంతలో బేరం పెట్టాడు రంగనాథం. కాని చెప్పిన రేటు కొనడానికి ఎవరూ ముందుకు రాలేదు. తెగనమ్మడానికి మనసొప్పని రంగనాథం వచ్చే వారం మరో సంతకు పోదామని దాన్ని ఇంటికి తీసుకొచ్చాడు. లక్ష్మణ్ణతో కలిసి వచ్చిన కొడుకు మనసు మార్చుకున్నాడేమో అనుకున్నాడు వీరాస్వామి. అసలు విషయం కొడుకు నోటి నుంచి విన్నాక హతాశుడయ్యాడు. గతం గుర్తుకు వచ్చి వీరాస్వామి దిగులుగా లక్ష్మణ వైపు చూశాడు. దాని కళ్ళు తడితేరి ఉండడం లీలగా కనిపించింది. మనసు ఉండబట్టలేక దాని దగ్గరికి వెళ్ళాడు. వీరాస్వామి రాగానే అది లేచి నిల్చుంది. నిజంగానే అది ఏడుస్తున్నది. దానికి మాటలు రాకపోవచ్చేమో గాని పరిస్థితిని అంచనా వేసే తెలివితేటలున్నాయి. మెల్లిగా వెళ్లి దాని తల నిమురుతూ, బాధపడుతున్నావా లక్ష్మణా అన్నాడు వీరాస్వామి. తల ఆడించి ఆడించినట్లుగా తల ఊపింది ఆ ఎద్దు. మనసు ద్రవించింది వీరాస్వామికి. 30 సంవత్సరాల పాటు వీరాస్వామికి సహచరులుగా మెలిగారు రామన్న లక్ష్మణలు. ఇప్పుడు తనకు మిగిలిన ఒకే ఒక్క సహచరుడు లక్ష్మణ. వీడిని కూడా తనకు తోడుగా లేకుండా చేస్తే ఆ ఒంటరితనాన్ని భరించడం కష్టం. లక్ష్మణ కళ్లల్లోకి తదేకంగా చూశాడు. ఏదో కోల్పోబోతున్నాననే భావన దానిలో కొట్టొచ్చినట్టు కనిపించింది వీరాస్వామికి. అతనికి తెలుసు లక్ష్మణకు మాటలు రాకున్నా ఏం జరగబోతోందో అంతా దానికి ఎరుకేనని. సంతకు దానిని రంగనాథం ఎందుకు తోలుకు వెళ్ళాడో దానికి ఈపాటికే అర్థమై ఉంటుంది. అందుకే అలా దిగులుగా ఉన్నదని అనుకున్నాడు.
లక్ష్మణ, రాముడు పోయిన దిగులు మనిద్దరినీ కుంగదీసింది. కానీ దిగబెంగుకున్నావురా. బతుకు దారిలో ఇలాంటి కష్టాలు తప్పవని సర్దుకున్నాం. కానీ నిన్ను మావాడు తోలకెళ్ళి సంతలో అమ్మాలనుకున్నాడు. అప్పుడు ఏటి అనలేకపోయాను. నేను రెక్కలుడిగిన పచ్చిన్రా, ఎదురు చెప్పలేక తలంచుకుని నిలబడ్డాను. నిన్ను చూశాక అనిపిస్తున్నదిరా తప్పు చేశానేమోనని. వద్దురా, మనం ఈడనే ఉంటే నా కొడుకు మనల్ని దూరం చేస్తాడు. మళ్ళా మనం ఒకటిగా ఉండడం కుదరదుగా. నువ్వు లేకుండా నేను బతకడం చాలా కట్టం అనిపిస్తోందిరా. అందుకే ఏదో ఒకటి చేయాలి. చేస్తానురా, ఏదో ఒకటి చేస్తాను అని దాని తల నిమిరి కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళిపోయాడు వీరాస్వామి. వారం రోజుల నుంచి పిచ్చెక్కినట్టు తిరుగుతున్నాడు రంగనాథం. చుట్టుపక్కల పల్లెలన్నీ గాలించాడు. కానీ తన తండ్రి ఆచూకీ గాని లక్ష్మణ ఆచూకీ గాని తెలియలేదు. తనకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి అడిగాడు. కానీ ఎవరూ తండ్రి జాడ చెప్పలేకపోయారు. విసుగు చెంది వెళ్లి పంచలో కూర్చున్నాడు. కూర్చున్నాడే గాని మనసు మనసులో లేదు. కళ్ల ముందు తండ్రి లక్ష్మణ ఒకరి తర్వాత ఒకరు నీడలా కదలాడుతూనే ఉన్నారు. తండ్రి మాట కాదని లక్ష్మణను అమ్మడానికి ప్రయత్నించి తప్పు చేశానేమో అనిపించసాగింది రంగనాథానికి. ఇంతలో ఫోన్ మోగింది. హలో రంగనాథం. ఎవరు? గోవిందు. ఏంట్రా ఫోన్ చేశావు? ఒరేయ్, మీ నాన్న మొన్న విజయవాడలో కనిపించాడురా. అవునా? ఎక్కడ్రా? మాట్లాడినావా? ఎందుకెళ్ళాడంటరా? ఒరేయ్, ముందు నువ్వు ప్రశ్నలు ఆపి నేను చెప్పేది విను. వెళ్ళి మీ నాన్నను కలువు అని తను వీరాస్వామిని ఎక్కడ కలిసింది, ఆయన ఏం చెప్పింది పూసగుచ్చినట్టు చెప్పి ఫోన్ పెట్టేశాడు గోవిందు. ఇక ఆలస్యం చేసి లాభం లేదనుకుని విజయవాడకు బయలుదేరాడు రంగనాథం. ఏంటి నాన్న ఇది? నేనేమన్నానని ఇలా ఈ ఎద్దుని తీసుకుని చెప్పకుండా వచ్చావు? నీకోసం ఎతకలేక చచ్చా. గోవిందుగాడు ఫోన్ చేసి నీ జాడ చెప్పాడు. అయినా దీనికి గంగిరెద్దు వేషం ఏమిటి? దాన్ని వెంటేసుకుని సన్నాయి ఊదుకుంటూ నువ్వు గుళ్ళ ఎంట తిరగడమేంటి? చేసి నిర్వాకం చాలు, పద ఇంటికెళ్దాం. నీ బాధ దీన్ని అమ్ముతాననేగా? అమ్మన్లే, చచ్చిందాక దీని ముఖాన్ని తిండి పడేస్తా విసురు ప్రేమ కలగలిసిన స్వరంతో అన్నాడు రంగనాథం. వద్దురా రంగా, ఎందుకొచ్చామో ఒక పాలి బయటికి వచ్చేశాం. ఇక నీ కాడికి రామురా. అమ్మ అయ్య 10 మంది బిడ్డలనైనా ఇసుగు లేకుండా సాకుతారు. కాని ఆ బిడ్డలు ముసలోళ్ల కాడికి వచ్చేసరికి వంతులేసుకుంటారు. అది లోక సహజంరా. నేనే నీకు భారం, నాకు తోడు అదనంగా ఇదొకటి. ఒరే రంగా, ఈ ఎద్దులను నేను ఎద్దులుగా సాకలేదురా. నా తమ్ముళ్ళు అనుకుని బంధం పెంచుకున్నాను. రాముడు పోయినప్పుడు నా కుడిచేయి తెగిపోయినంత బాధ అయిందిరా. దీన్ని నువ్వు సంతకెళ్ళి అమ్ముతానన్నప్పుడు నేను చచ్చిపోయానని అనుకున్నారా. ఆ దేవుడు దయదలిచి ఇది అమ్ముడు పోకుండా చేసిండు. అంటే దీనితో నాకు బంధం ఇంకా తెగిపోలేదురా.
రంగా, నాకు నీ మీద కోపం లేదురా. మేము నీకు బరువు కాకూడదని ఇలా వచ్చాను. ఇక్కడ నాకు చాలా హాయిగా ఉందిరా. జనాల కాడ పైసలతో పాటు భక్తి కూడా పెరిగిందిరా. దీన్ని అలంకరించుకుని గుడికాడికి తీసుకపోతే అందరూ దీని చుట్టూ తిరిగి దండం పెట్టి పైసలు కూడా ఇస్తున్నారు. ఇక పండగొత్తే చాలు పొర్లు దండాలెట్టి కాసులు కుమ్మరిస్తున్నారు. ఆవులకు ఎద్దులకు ఇప్పుడు మంచి గిరాకీ అంటరా. ఇది సాక్షాత్తు శివయ్య వాహనం అంట. ఏదైతేనేరా, ముసిలోళ్లమై చాకరీ చెయ్యలేక మూలబడ్డ మాకు మా బతుకులు మోయినా మేము సంపాదించుకునే అవకాశం ఇచ్చిండు శివయ్య. నువ్వు మా గురించి ఆలోచించమాక. ఓపికన్న నాళ్ళు నాకు ఇది తోడు, దీనికి నేను తోడు. నే బతికినంతకాలం దీని బరువు మోత నాదేరా, నీది కాదు. ఇక మా గురించి ఆలోచించమాకు, నువ్వెళ్ళు అని మనసులో మాట చెప్పాడు వీరాస్వామి. అయ్యా, నాది తప్పని నువ్వు ఒప్పుకున్నా కదా, ఇక ఇంటికి వచ్చేయండి. ఇట్టా నువ్వు ఊరంతా తిరిగి అడుక్కుంటుంటే నలుగురు నా ముఖాన్ని ఉమ్మేసిపోతారు. కలో గంజో కలిసే తిందాం పదయ్యా బలవంతం చేశాడు రంగనాథం. ఎవర్రా నిన్ననేది? నగరాల్లో దర్జాగా బతకతా. అమ్మను అబ్బను ఆశ్రమాలు పాల్చేసి చదువుకున్నోళ్ళు ఉన్న ఈ రోజుల్లో కూటికి సాగని నువ్వు మమ్మల్ని వదిలేయడం తప్పు కాదురా. అయినా ఓపికన్నప్పుడే నీ మీద ఆధారపడడం తప్పు అనిపించిందిరా. వ్యవసాయం చేసే ఓపిక లేకున్నా గుళ్ళెంబడి తిరిగే ఓపిక ఉంది లేరా. ఇదైతే పుణ్యానికి పుణ్యం, సంపాదనకి సంపాదన. ఏ నాంచకుండా ఎల్లరా అని తన నిర్ణయాన్ని నిర్మోహమాటంగా చెప్పాడు వీరాస్వామి. చేసేది లేక కంటనీరు పెట్టుకుని ఇంటికి తిరుగుముఖం పట్టాడు రంగనాథం. రంగా, నేను లక్ష్మణుడి బాధ్యతను నిన్ను మోయమని చెప్పలేను. అలాగని వాణ్ణి వదిలి ఉండలేను. అందుకే నీ మనసు కష్టపెట్టాల్సి వచ్చింది. నన్ను క్షమించరా. వీరాస్వామి కళ్ళు చెమరుస్తున్నాయి. పశువును కూడా మనిషితో సమానంగా ప్రేమించగలిగిన వీరాస్వామి గొప్పతనానికి లక్ష్మణుడి మనసు చలించింది. సహచరుడంటే నీలా ఉండాలన్నా అని అనుకుందేమో వచ్చి వీరాస్వామి పాదాల వద్ద కూర్చుని తన తలను అతని పాదాలకు ఆనించింది. Kathamanjari మీరింతవరకు సహచరుడు కథ విన్నారు. కలం సింగరాజు శ్రీనివాసరావు, గళం పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.